ప్రసంగ పీఠిక మీద వాక్య సారాంశం ఎరుగని వారు ఆక్రమించి వాక్య విరోధమైన బోధలు చేసి సింహాల గుంపు లాంటి క్రైస్తవ సమాజాన్ని పిరికితనం నూరిపోసి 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 బ్రెయిన్ వాష్ చేసి నిర్వీర్యము చేసి పిరికోళ్లను బలహీనం చేశారు. భయపెట్టవలసిన సంఘం ఇవాళ భయపడడమే తన జీవిత విధానంగా మార్చుకుంది. ఈ నష్టాన్ని మనం పూడ్చుకోవాలి, ఈ పద్ధతి మార్చుకోవాలి. పౌలు చేతిలో ఏమైనా ఆయుధాలు ఉన్నాయా? ఏం లేవు. పాపం ఏదో డేరాలు కొట్టుకొని బ్రతుకుతాడు. మరి సహస్రాధిపతి ఎందుకు భయపడ్డాడు? ఎందుకు భయపడ్డాడంటే ఆ దేశపు చట్టము పౌలుకు తెలుసు, ఆ చట్టాన్ని ఎప్పుడు ఎలా ఉపయోగించాలో తెలుసు. చట్ట విరుద్ధముగా అతడు పౌలును బంధించాడు గనుక ఈ సంగతి చక్రవర్తి దృష్టికి పౌలు తీసుకెళితే మారు మాట్లాడకుండా, ఎవరక్కడ నా రాజ్య పౌరుణ్ణి జన్మము చేత పౌరసత్వము కలిగిన రోమియుణ్ణి బంధించిన దుర్మార్గుడెక్కడ, వాడిని తలదీయించేయండి అంటాడంతే. రెండో మాట లేదు. ఆనాటి చట్టం అది. ఆ చట్టం పౌలుకు తెలుసు, సహస్రాధిపతికి తెలుసు. ఎప్పుడు దేన్ని వాడుకోవాలో ఎరిగిన క్రైస్తవుడు లోకాన్ని భయపెట్టగలుగుతాడు, సాతానును భయపెట్టగలుగుతాడు.